అందరికీ నమస్కారం. Welcome to Harish Reddy talks. ఈరోజు మనం ప్ర- తెలంగాణలో ప్రధానమైన వార్తలు ఏంటి, ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తలు ఏందో మనం డిస్కస్ చేసే మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా ఈనాడు పేపర్లో వచ్చేసి ఇక్కడ నిజాయితీ సమగ్రతే ముఖ్యం, పబ్లిక్ సర్వీస్ అధికారుల ఎంపికలో అవే కీలకం అని చెప్పేసి మనకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు చెప్తున్నారనమాట. నియామకాల్లో పారదర్శకత, నమ్మకాన్ని పెంచాలని చెప్తున్నారు. ఇది ఒకటి. ఇక్కడ మళ్ళీ బగ్గుమన్న బంగ్లా, హాదీ మరణంతో దేశవ్యాప్తంగా అల్లర్లు. ఈ హాదీ మరణంతో ఎందుకు అల్లర్లు అంటే ఈ హాదీ ఇండియాకి వ్యతిరేకం, వ్యతిరేకమైన మొత్తం లైక్ పాకిస్తాన్ అనుకోండి, పాకిస్తాన్ వాళ్ళు మాట్లాడినట్లే ఉంటుంది, మొత్తం ఇండియాకి కంప్లీట్గా వ్యతిరేకం. అయితే ఇతను ఎలక్షన్ సందర్భంగా తిరుగుతూ ఉంటే ఒకరు వచ్చి కాల్ చేశారు. కాలిస్తే బంగ్లాదేశ్ ప్రభుత్వం సింగపూర్లో మంచి ట్రీట్మెంట్ ఇద్దామని అక్కడికి పంపించి ట్రీట్మెంట్ ఇస్తుంటే అతను చనిపోయాడు అనమాట. ఒక్కసారిగా చనిపోయేసరికి అందరూ విశ్వ ఏమంటారు అన్నీ అంటిపెట్టడము, పత్రికా కార్యాలయాలకు నిప్పంటించిన ఆందోళనకారులు, అసిస్టెంట్ ఇండియన్ హై కమిషన్ నివాసంపై రాళ్ల వర్షం, మూకదాడిలో దీపు చంద్రదాస్ మృతి, ఇలా చేస్తున్నారనమాట. దీని గురించి నేను ఒక వీడియో చేస్తా. ఇక కంప్లీట్గా ఏమంటారు పాకిస్తాన్ లాగానే సర్వనాశనం అవుతుంది బంగ్లాదేశ్. అక్కడ చాలా జాగ్రత్త ఉండాలి వాళ్ళ దగ్గర. టెస్కాబ్ డీసీ డీసీసీబీలు పిఎస్ఎస్ల పాలక వర్గాల రద్దు, అధికారిక పర్సన్ ఇన్ఛార్జీల నియామకం ఉత్తర్వుల జారీ. రాష్ట్ర సహకార బ్యాంకు తెలంగాణలో తొమ్మిది జిల్లాల సహకార కేంద్ర బ్యాంకులు, తొమ్మిది వందల ఎనిమిది ప్రాథమిక వ్యవసాయ సహకారాల సొసైటీ ఇలా ప్రస్తుత పాలక వర్గాలను రద్దు చేసి వాటి స్థానంలో అధికారిక పర్సన్ ఇన్ఛార్జీలను నియమిస్తూ ప్రభుత్వం శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఇది సింపుల్గా చెప్పాలంటే టెస్కాబ్ అంటే స్టేట్ వైజ్, డిసిసిబి అంటే డిస్ట్రిక్ట్ వైజ్, పిఎస్ పిఏసిఎస్లు అంటే విలేజ్ల రకంగా అనుకోండి. అంటే ప్రజలకి రుణాలు ఇవ్వడము, ఓకే, సహకార సంస్థలు అనమాట. వాటి యొక్క గడువు ముగిసిందని చెప్పేసి కొత్తగా అపాయింట్మెంట్ చేస్తామని చెప్తున్నారు. రూపాయి అరవై ఆరు వేల నాలుగు వందల కోట్లకు కొత్త రుణాలు, ఈ ఏడాది బడ్జెట్ లక్ష్యం యాభై నాలుగు వేల కోట్లు, గత నెలకే నూట ఏడు శాతానికి చేరిన ఆర్థిక ద్రవ్యలోటు. డెబ్బై నాలుగు శాతం సమస్యల పరిష్కారం గొప్ప విజయం అని చెప్తున్నారు. కానీ ఇది గొప్ప విజయం అయితే కాదు కాంగ్రెస్కి. ఎందుకంటే రూలింగ్ పార్టీ సర్ పంచాయతీ ఎలక్షన్స్లల్లా ఎనభై ఐదు పైన వస్తే గొప్ప విజయం అని చెప్పొచ్చు. ఎనభై, ఎనభై ఐదు, తొంభై శాతం అలా వస్తే. ఇంతకుముందుకు గత రూలింగ్ పార్టీల విషయంలో ఇలానే జరిగింది. యాక్చువల్గా ప్రజావాణి వంటి కార్యక్రమం దేశంలో ఎక్కడా లేదు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మీకు అరవై ఆరు శాతం స్థానాలు నిజమైతే ఆ పది మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించండి అని చెప్తున్నారు. వారి నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలకు సిద్ధమా సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాళ్ళు. వీళ్ళు ఏం చేసిండ్రంటే పార్టీ ఫిరాయించిండ్రు. పార్టీ ఫిరాయించి తర్వాత వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కేసు వేసేసరికి మేము ఫిరాయించలేదు, మేము ఇంకా భారతలోనే ఉన్నాము అని చెప్పేసి ఆ ఎమ్మెల్యేలు చెప్పేసరికి సభాపతి ఏం చేసిండంటే క్యాన్సిల్, స్పీకర్ ఏం చేసిండంటే అది కేసు కొట్టేసిండ్రు. వీళ్ళకి బాగా కోపం వచ్చింది. నెక్స్ట్ పైసా పెట్టారు పదవి పట్టారు. సర్పంచులుగా పలువురు రియల్టర్లు, వ్యాపారులు ఇసుక దందాలు సంపాదించిన డబ్బులు పంచారంట. ఇదైతే రాంగ్, రాజకీయంలో రాజ్యాంగం ప్రకారం ఇది కంప్లీట్గా రాంగ్. కొత్తగా వెయ్యి విజయ డైరీ పార్లర్లు. ఇక్కడ ఇంకేమున్నాయి న్యూస్లు? రైలు నుంచి జారిపడి నవ దంపతుల మృతి. రైలు నుంచి జారిపడి నవ దంపతులు మృతి చెందిన ఘటన యాదాద్రి భువన భువనగిరి జిల్లా వంగపల్లి ఆలేరు రైలు మార్గంలో గురువారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. వీళ్ళు ఏమైందంటే డోర్ దగ్గర నిలబడ్డారంట, ఇద్దరు జారి పడిపోయి చనిపోయారంట. ఘోరం అదైతే. పార్లమెంటు నిరవధిక వాయిదా ముగిసిన శీతాకాల సమావేశాలు విబి రా విబీజీ రామ్జీ సహా మొత్తం ఎనిమిది బిల్లులకు ఆమోదం లభించింది. కాంగ్రెస్ అయితే ఘోరంగా నిరసనలు చేస్తుంది, బిల్లుకైతే ఆమోదం వచ్చింది. ఎందుకు అని అంటే గాంధీ పేరు మీద ఉన్న ఉపాధి పథకాన్ని తీసేసి రామ్ పేరు మీద పెట్టినారు బీజేపీ వాళ్ళు. సింపుల్గా గాంధీ పేరు ఎందుకు తీసావు, రాముని పేరు ఎందుకు అపవిత్రం చేసావు అని కాంగ్రెస్ వాళ్ళు సమ్మె చేస్తున్నారు. గ్రీన్ కార్డ్ లాటరీని నిలిపేసిన ట్రంప్. ఈ ట్రంప్ ఒక విచిత్రమైన వ్యక్తి, ఏం చేస్తాడో ఏం చేస్తాడో ఆయనకే తెలియదు. అది మరో మూడు రోజులు గజగజ ఫుల్ చలిందంట. నలభై ఒక్క మంది లొంగుబాటు. ఇది తెలంగాణలో గొప్ప రెవల్యూషన్ అని చెప్పొచ్చు. ఇరవై నాలుగు ఆయుధాలు అప్పగించి జనజీవన స్రవంతిలోకి పిఎల్జీఏ కేడర్ తెలంగాణ చరిత్రలో అతి పెద్ద ఘటన ఇది. ఆ మావోయిస్టులకు వన్ పాయింట్ ఫోర్ కోట్ల రివార్డు ప్రకటన, కేంద్రం ఇచ్చిన గడువు ముగిసిన ఆపరేషన్లు కొనసాగుతాయని చెప్పిండ్రు డీజీపీ. కేంద్రం ఇచ్చిన గడువు ముగిసిన ఆపరేషన్లు కొనసాగుతాయని చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్ర కమిటీలో మిగిలింది ముప్పై ఆరు మంది. శివధర్ రెడ్డి అంట ఇక్కడ. వీళ్ళు ఏంటంటారంటే కనిపిస్తే లొంగిపోండి లేదా కాల్చి చంపేస్తాం, ఈ పద్ధతిలో సాగుతుంది కాబట్టి మావోయిస్టులకు వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు. ఆ రిక్రూట్మెంట్ కూడా జరగట్లేదు, అందులోకి ఎవరు రావట్లేదు. జనం నుంచి సపోర్టు, రాజకీయం ఒత్తిడి, గవర్నమెంట్ కా ఇలా చేయడం వల్ల వాళ్ళకు తప్పనిసరి పరిస్థితుల్లో లొంగిపోవడం జరుగుతుంది. లొంగిపోయి జనజీవన స్రవంతిలో ఉండి పోరాడితేనే నవేడేస్ మంచిది. ఒకప్పుడు అంటే ఆ టైంకి అది కరెక్ట్ ఏమో కానీ ఇప్పుడైతే జనంలో ఉండి పోరాడితేనే అంత కష్టపడి వచ్చి జనంలో ఉండి ఇప్పుడు ఎవరైతే అన్యాయం చేసిండో వాళ్ళ మీద వాయిస్ ఇస్తే మాత్రం ప్రజలకు మంచి జరుగుతుంది. ప్రభాకర్ రావు ఇరవై ఐదు వరకు పోలీస్ కస్టడీ, తదుపరి విచారణ జనవరి పదహారుకు వాయిదా. ఫోన్ ట్యాపింగ్ కేసులో సుప్రీంకోర్టు ఉత్తర్వులు. రాజకీయ నాయకుల ఒత్తిడికి లోనై చేసిన పనుల వల్ల అధికారులే సర్వనాశనం అయ్యేది, ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేది. దాపరికం లేకపోతే నిఘా గురించి భయం ఎందుకు? ఇవి న్యూస్లు అండి. ఇంకా వెయ్యి విజయ డైరీ పార్లర్లు మండలంలో ఒకటి, పురపాలికల్లో రెండు ఏర్పాటు చేసిన మహిళా సంఘాలు ప్రభుత్వ నిర్ణయం. అరవై ఆరు వేల నాలుగు వందల కోట్లకు కొత్త రుణాలు. గ్లోబల్ సినిమాకు రాజధాని హైదరాబాద్ కోమ హైదరాబాద్ కోమటి కోమటిరెడ్డి. ప్రసాద్ ఐమాక్స్లో అంతర్జాతీయ లఘు చిత్రోత్సవం ప్రారంభం. మీరు ఏం చేయండి అంటే ఫస్ట్ టికెట్లు పెంచకుండా ఉండి కామన్ మ్యాన్ మీద డబ్బులను పెట్టకుండా గవర్నమెంట్ ఫుల్ స్ట్రిక్ట్గా ఉంటే అది మంచి చేసినట్లు. ఓకే, నెక్స్ట్ మద్యానికి రూపాయి పది ఇవ్వలేదని హత్య, కొడుకుని పోలీసులకు అప్పగించిన తల్లి. చిన్న ఉన్నప్పటి నుంచే కంట్రోల్ చేసి ఈ ప్రాబ్లమే ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక యాపిల్తో సరిపెట్టుకుందామా అంటే కంపెనీలు భారతదేశానికి ఇన్వెస్ట్మెంట్స్ ఇంకా రావాలి అని చెప్పేసి. ఇంత ముందుకు రెండు వేల పద్నాలుగులో భారత్లో తయారీ పథకం ప్రారంభించినప్పుడు దేశంలో రెండంటే రెండే మొబైల్ ఫోన్ ఉత్పత్తి సంస్థలు ఉండేవి. ఇప్పుడు వాటి సంఖ్య మూడు వందలు దాటింది. అప్పట్లో భారత్లో తయారైన మొబైల్ ఫోన్ల విలువ పద్దెనిమిది వేల కోట్ల కాగా నిరుడు వాటి విలువ ఐదు పాయింట్ నాలుగు నాలుగు ఐదు లక్షల కోట్లకు చేరింది. ఆ యాపిల్ వంటి బహుళజాతి కంపెనీలకు స్వాగతం పలికితే మరిన్ని రంగాల్లో భారత్ దేదీప్యమానంగా వెలుగొందగలదని చెప్తున్నారు. ఇన్వెస్ట్మెంట్స్ రావాలి భారతదేశానికి. ప్రతి ఇల్లు గ్రంథాలయం కావాలని చెప్తున్నారు ఇక్కడ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు. నిందితుడికి జీవితకాలం, తండ్రికి యావజ్జీవం, బాల్య వివాహం కేసులో రంగారెడ్డి జిల్లా కోర్టు తీర్పు. బాధిత బాలికకు పదిహేను లక్షల పరిహారం మంజూరు. కరెక్టే, ఇటువంటి వాళ్ళకి ఇట్లనే శిక్షలు పడాలి. వసతుల కల్పనలో సింగరేణి విఫలం. మెగా ఓసీపీ పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణలో భూ నిర్వాసితుల మండిపాటు. ఓకే, ఇంకేం న్యూస్లు ఇక్కడ. సిబిఐ కోర్టు సిబిఐ కోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పట్టాభిరామారావు. ఒడిశాలో భారీ విద్యుత్ కేంద్రాలు అధ్యయనం చేస్తున్న సింగరేణి సంస్థ. పత్తి కొనుగోలుపై విజిలెన్స్ నిఘా. అనిషాకు చిక్కిన వనపర్తి జిల్లా వ్యవసాయ అధికారి. కష్టపడి జాబ్ తెచ్చుకుంటారు, అవినీతికి చిక్కుతారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పార్లమెంటు నిరవధిక వాయిదా, ముగిసిన శీతాకాల సమావేశాలు, విబిజీ రామ్జీ సహా మొత్తం ఎనిమిది బిల్లులకు ఆమోదం అని చెప్తున్నారు. ఈసారి బడ్జెట్ను ఆదివారం ప్రవేశపెట్టనున్న సీతారామన్. నెక్స్ట్ గ్రీన్ కార్డ్ లాటరీని నిలిపేసిన ట్రంప్. సైన్స్తో సాంప్రదాయ వైద్యం జట్టు కట్టాలి. ఎక్స్లో మోదీ అవ టాప్ టెన్ పోస్టుల్లో ఎనిమిది ప్రధానివేనంట. Betting app case UV Sonu Sood ఆస్తుల జప్తు. ఎవరు బెట్టింగ్ ఆడొద్దు my dear friends, చాలా ఘోరంగా నష్టపోతారు. నాకు తెలిసిన వాళ్ళైతే సూసైడ్ కూడా చేసుకునికే ట్రై చేసినారు. రేవుల భద్రతకు ప్రత్యేక సంస్థ. ఓకే, నెక్స్ట్ వచ్చేసి జనన మరణ ధృవపత్రాల జారీలో జాప్యం, మొరాయిస్తున్న యూబీడీ పోర్టల్, కార్యాలయాల చుట్టూ తిరుగుతున్న దరఖాస్తులు. ఇంత టెక్నాలజీ డెవలప్ అయిపోయినా సరే ప్రజలు ఎంత ఘోరంగా ఇబ్బంది పడతారో పెడతారో. పెద్ద పెద్ద విషయాలు మాత్రం స్కామ్లలో అంత డబ్బులుంటే టెక్నాలజీ డెవలప్ చేసి ప్రా ప్రాబ్లం రాకుండా చూసుకోవచ్చు. కానీ ఇవేవి పట్టవు గవర్నమెంట్ వాళ్ళకి. ఈవీలకు రూపాయి ఎనిమిది వందల ఆరు కోట్ల రాయితీ కల్పించాం. విద్యుత్ వాహన తయారీ కంపెనీలతో మంత్రి పొన్నం. అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నాం, ప్రభుత్వ కార్యక్రమాలను మరింతగా ప్రజల్లోకి తీసుకెళ్లాలి. జిల్లా ప్రజా సంబంధాల అధికారుల వర్క్షాప్లో మంత్రి పొంగులేటి. వైద్య కళాశాలలో స్కిల్ ల్యాబ్లు, డిజిటల్ లైబ్రరీలు. వైద్య విద్య బలోపేతానికి త్వరలో కమిటీ ఏర్పాటు, అధికారుల సమీక్షలో మంత్రి రాజనరసింహ.
నెక్స్ట్, కాంగ్రెస్ నేతలు నిజమైన గాంధీలు కారు, భాజపా రాష్ట్ర అధ్యక్షుడు రామచందర్రావు గారు. కరెక్టే, వాళ్ళు నిజమైన గాంధీలు గారు. వైద్య విద్యార్థిని చదువు కోసం హరీష్ రావు ఇల్లు తాకట్టు, రుణం ఇప్పించి ఆదుకున్న మాజీ మంత్రి. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు తన ఔదార్యాన్ని చాటారు. ఓ పేద వైద్య విద్యార్థినికి పీజీ చదువు కోసం హరీష్ రావు సిద్దిపేటలో తన సొంత ఇంటిని బ్యాంకులో తాకట్టు పెట్టి ఆమెకు రుణం ఇప్పించారంట. సిద్దిపేటలోని నరసాపూర్ కాలనీ కాలనీకి చెందిన కొంక రామచంద్రం శారద దంపతులకు నలుగురు కుమార్తెలు. దర్జీ పనితో జీవిస్తున్న రామచంద్రం తన కుమార్తెలందరికీ వైద్య విద్య చదివిస్తున్నారు. పెద్ద కుమార్తె మమతకి ఈ ఏడాది పీజీ ఎంట్రన్స్లో మహబూబ్ నగర్లోని ప్రైవేట్ కళాశాలలో ఆప్తమ ఆప్తల్మాలజీలో సర్జరీ విభాగంలో సీటు వచ్చింది. ఏటా ట్యూషన్ ఫీజు ఏడు పాయింట్ ఐదు లక్షల చొప్పున మూడేళ్ల పాటు చెల్లించాల్సి ఉంటుంది. ఇదైతే గ్రేటే, కాకపోతే వీళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, విద్యార్థులకు హెల్ప్ చేయడం మాత్రం చాలా గ్రేట్. ఇది మనదే T twenty series team India వశం, చివరి టీ ట్వంటీలో ఘన విజయం, మెరిసిన తిలక్, హార్దిక్, వరుణ్ చక్రవర్తి. మన చుట్టూ పండు పోషకాల మెండు, జంక్ ఫుడ్ తినే బదులు పండ్లు తినడం బెటర్. ఇవండి న్యూస్లు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. నెక్స్ట్ ఇది సారీ ఇది ఈనాడులా ఈనాడు తెలంగాణ న్యూస్లు ఇవి. రాష్ట్రంలో ఫిజిక్స్ వాళ్ళ డిజిటల్ యూనివర్సిటీ అంటారు. ఓకే, ఇవి డిస్టిక్ ఎడిషన్స్ ఇక్కడ నుంచి. ఒక్క నిమిషం. నెక్స్ట్ మనకు సాక్షి తెలంగాణ నమస్తే తెలంగాణలో ఏమి ఇచ్చారో చూద్దాం. డౌటే లేదు, డేటాదే హవా. వచ్చే రెండేళ్లలో రూపాయి అరవై వేల కోట్ల పెట్టుబడులు, భారీగా డేటా సెంటర్ల విస్తరణ, ఈ రెండు వేల ముప్పై నాటికి ఎనిమిది జీడబ్ల్యూ సామర్థ్యం, సవాళ్లు లేకపోలేదు అని చెప్తున్నారు. ఫ్యూచర్ మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ డేటా సెంటర్స్దే మొత్తం. ఓకే, ఇవి ప్రధానంగా భారత్ రెచ్చ భారత్ని రెచ్చగొడుతున్న బంగ్లా బంగ్లా బంగాళాఖాతంలో కవ్వింపు చర్యలు. దీని మీద ఒక వీడియో చేస్తా, వీళ్ళు అసలు ఎందుకు. భారత్తో మైత్రికి ప్రాధాన్యం ఇచ్చే వార్షిక రక్షణ బిల్లుకు ట్రంప్ ఆమోదం, చైనా దూకుడు కళ్ళెం వేసేలా క్వాడ్ దేశాలతో మరింత సమన్వయం. కాలుష్యంపై చర్చ జరగకపోవడానికి కాంగ్రెసే కారణం రిజిజు. ఇరవై ఏళ్ల పథకాన్ని ఒక్క రోజులో కూల్చారు. గాంధీ పేరు మీద ఉన్న ఉపకార దాన్ని ఒక్క రోజులో కూల్చేశారు, రామ్ పేరు మీద తీసుకొని వచ్చారు బీజేపీ. కాంగ్రెస్ వాళ్ళకు మంచి కాలుతున్నట్లుంది ఎక్కడ. నెక్స్ట్ భారత్ ఓకే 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 ఇదండి మెయిన్గా ఈనాడు పేపర్లో. ఇప్పుడు నెక్స్ట్ సాక్షిలో ఏమొచ్చిందో చూద్దాం. ఎల్ఎన్టీ పై క్రిమినల్ కేసు, మేడిగడ్డ బా బ్యారేజ్ వైఫల్యానికి నిర్మాణ సంస్థ కారణమని నిర్ధారణ, సొంత నిధులతో పునరుద్ధరించకపోతే కఠిన చర్యలు తీసుకోవాలని సర్కారు నిర్ణయం. క్రిమినల్ కేసు నమోదుకు న్యాయశాఖ అంగీకారం, తొలుత షోకాజ్ నోటీసులు జారీ, స్పంద సంస్థ స్పందనను బట్టి తదుపరి చర్యలు. ఫస్ట్ బాగు చేయాలి కదా, అవి బాగు చేయకుండా ఇది ఇట్లనే కంటిన్యూ చేస్తారు. ఇక మళ్ళీ వచ్చే ఎలక్షన్స్ వరకు ఇక మేడిగడ్డ బ్యారేజ్, కాళేశ్వరం ప్రాజెక్టు వీటి మీదే నడుస్తుంది. వాటిని కంప్లీట్ ఆ ప్రాబ్లమ్స్ వచ్చింది, వాటిని ఇమ్మీడియట్గా సాల్వ్ చేసి ప్రభుత్వం అనుకుంటే వాటిని సాల్వ్ చేసేసి ఫస్ట్ ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలి కదా. సాల్వ్ చేసేసి ఇంత డ్యామేజ్ చేసిందని చెప్పొచ్చు, సాల్వ్ చేయరు. ఎందుకంటే ఆ ప్రాబ్లమ్ ఇండికేట్ చేసినప్పుడల్లా ప్రజలకి గత ప్రభుత్వం మీద కోపం రావాలి. నవేడేస్ అందరికీ అందరికీ అవేర్నెస్ ఉంటుంది యాక్చువల్గా. సమగ్రత, నిజాయితీ. ఇది మార్చి తర్వాత కూడా ఆపరేషన్ సాగు, డెడ్ లైన్ తర్వాత పుంజుకోవచ్చు అని అనుకుంటే పొరపాటే. మావోయిస్టులపై దాడుల విషయంలో స్పష్టతనిచ్చిన డీజీపీ శివధర్ రెడ్డి. డీజీపీ ఎదుట లొంగ ఎదుట లొంగిపోయిన నలభై ఒక్క మంది మావోయిస్టులు, తెలంగాణకు చెందిన యాభై నాలుగు మంది మావోయిస్టు పార్టీలో పనిచేస్తున్నట్లు వెల్లడి. అంటే వీళ్ళు అది ఇప్పుడు ఆగదు. సో వాళ్ళందరూ ప్రజల్లోకి వచ్చి ప్రజల్లో ఉండి ప్రజల్ని చైతన్యవంతం చేస్తే ఇప్పుడు చాలా మంచిది. నెక్స్ట్ రెండు నిమిషాల వినోదం, మైక్రో డ్రామాలకు పెరుగుతున్న వ్యూయర్స్, భారత్లో పది కోట్లకు చేరిన వీక్షకులు. ఓకే, బంగ్లాదేశ్ ఏమంటారు మెయిన్గా ఇది ఇరవై ఏడు దేశ ఇరవై ఏడు లేదా ఇరవై ఎనిమిది నుంచి అసెంబ్లీ సమావేశాలంట. నేటి నుంచి ఉపరాష్ట్రపతి పర్యటన. సమగ్రత, నిజాయితీ. ఓకే, ఫిలిం ప్రొడక్షన్ హబ్గా Hyderabad Hyderabad international short film festival ప్రారంభించిన మంత్రి జూపల్లి కోమటిరెడ్డి అంట. ఫస్ట్ మీరు టికెట్లు రేట్లు పెంచకుండా అడ్డుకోవచ్చు కదా, కొన్నిసార్లు అడ్డుకుంటామని చెప్తారు, మళ్ళీ లాస్ట్ మూమెంట్లో ఇస్తారు. రేవంత్ రెడ్డి చెప్పేవన్నీ అబద్ధాలే. గజ్వేల్లో నూట డెబ్బై తొమ్మిది పంచాయతీల్లో బీఆర్ఎస్ తొంభై రెండు గెలిచింది, మాజీ మంత్రి హరీష్ రావు. రేవంత్ రెడ్డి ఏం చెప్పినంటే గజ్వేల్ కేసీఆర్ దా నియోజకవర్గం దాంట్లోనే ఓడిపోయింది బారాస అని చెప్పారు, కానీ హరీష్ రావు ఉండే అది అబద్ధం అని చెప్తున్నాడు. పేరులో రామ్తోనే కాంగ్రెస్ పరేషాన్, ఆ పార్టీ నేతల పేరుకే గాంధీలు, బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు ఒకటే, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు. కరెక్టే అది, రామొద్దు మాకు గాంధీ కావాలని అంటారు వాళ్ళు. కాంగ్రెస్ ఉంటే ప్రోగ్రెస్ ఉండదు, వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే, కేసీఆరే మళ్ళీ సీఎం అని చెప్తున్నారు ఇక్కడ కేటీఆర్. ప్రజలకు మంచి చేస్తే అసలు అందరు అవుతారు సీఎం. ఇరవై ఆరున విడుదల చేయండి, ప్రభాకర్ రావు జైలుకు పంపాల్సిన అవసరం లేదు, తదుపరి విచారణ వరకు అరెస్టు కూడా వద్దు, ఫోన్ ట్యాపింగ్ కేసులో సుప్రీంకోర్టు ఉత్తర్వులు. ఎస్బీఐ మాజీ చీఫ్ పోలీస్ కస్టడీ మరో వారం పొడిగింపు. వైద్య విద్యలో స్పోకెన్ ఇంగ్లీష్, గ్రామీణ విద్యార్థులకు భాషా సమస్యలు తల తలెత్తకుండా సర్కారు నిర్ణయం, వారు ఆత్మన్యూనతా భావానికి గురి కాకుండా అందుకు ఏర్పాట్లు చేయాలని మంత్రి రాజనరసింహ. ఆసుపత్రులకు ఇక నుంచి యూనిఫామ్ బిల్లులు, కొత్త ఫార్మేట్ రూపొందించిన ఇది జస్టిస్. ఓకే, ఇవండి మెయిన్గా. రేవంత్ దమ్మేంటో కేటీఆర్కు తెలుసంట.
పనిలో పారదర్శకతకి చట్టం. మార్చి తర్వాత కూడా ఆపరేషన్స్ ఆగవు అని చెప్తున్నారు. ఓకే, భార్యను కొట్టి చంపిన భర్త, ప్రియుడిని ప్రియుడితో కలిసి భర్తను హతమార్చిన భార్య, ఎందుకు చంపేస్తారు? ఓకే, ఇది పార్లమెంటు పార్లమెంటు నిరవధిక వాయిదా ముగిసిన శీతాకాల సమావేశాలు లోక్సభలో నూట పదకొండు శాతం, రాజ్యసభలో నూట ఇరవై ఒక శాతం ఉత్పాదకత. మోదీ ప్రియాంక స్నేహపూర్వక సంభాషణ. వీళ్ళు బయట తిట్టుకుంటారు, ఇటువంటి మాట్లాడతారు, రాజకీయాలు అసలు అర్థమే కావు ప్రజలకి. నెక్స్ట్ వచ్చేసి ఎనిమిది నెలలు రూపాయి వన్ పాయింట్ ఫైవ్ ఫోర్ లక్షల కోట్ల ఖర్చు. నెలకు సగటున రాష్ట్ర ప్రభుత్వ వ్యయం రూపాయి పంతొమ్మిది వేల కోట్లు. రాబడిలో పద్దు బాకీ వన్ పాయింట్ లక్షల కో వన్ పాయింట్ టూ లక్షల కోట్లు. ఓకే, ఇవి మెయిన్గా వచ్చిన మనకు ఇవి. ఓకే, ఇవి డిస్టిక్ అడిషన్స్ అంటే ఇవి ప్రధానంగా వచ్చిన సాక్షి వార్తలు. నమస్తే తెలంగాణలో ఏమి ఇచ్చారో ఒకసారి చూద్దాం. నమస్తే తెలంగాణలో భద్రాద్రిని ముంచి పిఎన్ లింకు నలభై ఒకటి పాయింట్ ఐదు మీటర్ల వద్దే ప్రధాన ఏటపాక తుముకు ఎసరు, ఏటా సాధారణ వరదలతోనే సతమతం. జలసాధన ఉద్యమం రెండు పాయింట్ జీరో నేటి అవసరం. ఆంధ్రలో జలదోపిడికి మళ్లీ గేట్లు తెరిచిన రేవంత్ రెడ్డి. ఆదిత్యనాథ్ దాస్ కుట్రలు కుతంత్రాలకు అడ్డుకట్ట వేయాలంటే కేసీఆర్ సారథ్యంలో మరో మరో జలసాధన ఉద్యమం ప్రారంభం కావాలి. ఈనాటి యువతరానికి ఆనాటి నీళ్ల గోస ఎలా ఉండాలో అర్థమయ్యేలా చెప్పాలి. తెలంగాణ సాగునీటి హక్కుల సాధన కోసం మరోసారి తెల తెలంగాణ ప్రజల ఉద్యమం చేపట్టాలి. వి ప్రకాష్ గారు. దమ్ముంటే రాజీనామా చేయించు ఆ ఎమ్మెల్యేలు. ఉపాధి నిధులకు ఎసరు, తొంభై శాతం నుంచి అరవై శాతానికి నిధులు తగ్గింపు, రాష్ట్రాల వాటా పది శాతం నుంచి నలభై శాతానికి పెంపు, స్వల్ప చెల్లింపులు చేయలేకపోతున్న రాష్ట్రాలు, తెలంగాణపై ఏటా పదిహేడు వందల ముప్పై ఏడు కోట్ల అదనపు భారం, కేంద్ర తాజా నిర్ణయంతో పనులు సాగేనా? ఉపాధి పనుల విషయంలో యాప్ యాతన ఇక మొదలు. యూరియా కోసం అండి, యూరియా కోసం కాంగ్రెస్ యాప్ని తీసుకొని వచ్చింది, దానివల్ల ప్రాబ్లమ్స్ అని చెప్తున్నారు. ఫైనల్గా రైతులకు యూరియా సప్లై చేస్తే చాలు, కానీ అవి చేయకుండా అంత గేమ్స్ ఆడతారు వీళ్ళు. దమ్ముంటే రాజీనామా చేయించండి. ఇవి నమస్తే తెలంగాణలో వార్తలు. ఇవి పత్తి మిల్లుల వద్ద దళారులదే హవా, రైతులు నేరుగా తెచ్చి పత్తికి కొర్రీలు, దళారుల పత్తి దర్జాగా కొనుగోలు, అసలైన రైతుకు నిత్యం అవస్థలు. ఓకే, కపాస్ కిసాన్ యాప్తో యోచన యాతన, నల్లగొండ జిల్లా బంగారిగడ్డలో పత్తి కొనాలని రైతుల ఆందోళన. రైతులకు తిప్పలు పెడుతున్నారు రైతులు. ప్రజల హృదయాల్లో రామ్ సుతార్కు సుస్థిర స్థానం, ఆయన మృతి శిల్ప కళారంగానికి తీరని లోటు, సంతాప సందేశంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్.
కేసీఆర్ ఎన్హెచ్ మూడు వందల అరవై ఐదు బిని పొడిగించండి అని చెప్తున్నారు. ఇవండి ప్రధానంగా ఇది నమస్తే తెలంగాణలో వచ్చిన వార్తలు. జల సాధన ఉద్యమం టూ పాయింట్ జీరో నేటి అవసరం అని చెప్తున్నారు. భద్రాద్రి నుంచి పిఎన్ లింక్ కంటిన్యూషన్ వార్తలు ఇవి. కాంగ్రెస్పై తీవ్రమైన ప్రజా వ్యతిరేకత, కాంగ్రెస్పై తీవ్రమైన ప్రజా వ్యతిరేకత, వ్యతిరేకత అయితే ఉంది, నో డౌట్ వ్యతిరేకత ఉంది. పంచాయతీ ఎలక్షన్లో ప్రూవ్ కూడా అయింది. దానివల్లనే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ కూడా పోస్ట్పోన్ చేసేటట్లున్నారు. కాంగ్రెస్ డిఫెన్స్లో పడిపోయింది. వాళ్ళు ఎనభై శాతం తొంభై శాతం ఎక్స్పెక్ట్ చేసిండ్రు, తీరా అది రెబల్స్తో కలిపితే అరవై శాతం అలా అరవై శాతం అలా వచ్చింది. కాంగ్రెస్ నాయకుడి రాక్షసానందం. కాంగ్రెస్ కోటేలేదని అక్కస్తూ ఓ రైతు వరిధాన్యాన్ని తడిపిన వైన్యం, బాధిత బాధిత రైతు సహ సహ గ్రామస్తుల నిరసన. భద్రాద్రి జిల్లా గంగారం తండాలో ఘటన. ఇటు కాంగ్రెస్ జులూస్, అటు గ్యాంగ్ రేప్ అంట. దళిత యువతి బలి తీసుకున్న కామాంధులు చంపేశారు. తల్లి కోసం వెళ్ళిన దళిత యువతిపై రైతు వేదిక వద్దకు తీసుకెళ్లి లైంగిక దాడి. ఇటువంటి వాళ్ళని బహిరంగంగా ఉరిదీయాలి, బహిరంగంగా అందరు కనిపించేటట్లు ఉరిదీయాలి. అప్పుడే గ్రీన్ ఫీల్డ్ పిడుగు. మంత్రివర్గంలోకి రాజగోపాల్ రెడ్డి బెడికొ బెడిసికొట్టిన ముఖ్యనేత వర్గ వర్గం వ్యూహం. క్రమశిక్షణ చర్యకు బదులు మంత్రి పదవి ఆఫర్. ఇచ్చిన హామీని ఆనర్ చేయాలన్న రాహుల్ గాంధీ. ప్రత్యామ్నాయ పదవికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బదిలీ అంట. బీజేపీలో డబ్బుల పంచాయతీ. నలభై ఒక్క మంది మావోయిస్టులు తొలగి లొంగుబాటు. ఆగని నిరసనలు, అరకొర చర్చలు. ఓకే, ఇవండి ప్రధానంగా. బగ్గుమన్న బంగ్లాదేశ్. తమిళనాడులో తొంభై ఏడు లక్షల ఓట్ల తొలగింపు. స్టేట్ బోర్డుకు గుడ్ బై, సిబిఎస్ఈకి జై. సిబిఎస్ఈకి షిఫ్ట్ అవుతున్న స్టేట్ స్కూళ్ళు, ఏటేటా పెరుగుతున్న సిబిఎస్ఈ బడులు, ఐసిఎస్ఈ ఐబీ స్కూల్ అడ్మిషన్లు కూడా గిరాకీ. ఎందుకంటే నీట్, ఐఐటి ఇవన్నీ సిబిఎస్ఈ ఎన్సీఈఆర్టీ బుక్ల ద్వారానే రిఫర్గా తీసుకుంటారు కాబట్టి అదే బెటర్ అంటున్నారు. ఓకే, ఇది పల్లెటూరు, ఇది డిస్ట్రిక్ట్ ఎలక్షన్స్. ఇవి ప్రధాన వార్తలండి మనకు ఈనాడు, సాక్షి తెలంగాణలో, సాక్షి నమస్తే తెలంగాణలో వచ్చిన ప్రధానమైన వార్తలు. ఇటువంటి వార్తల కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ చాలా హెల్ప్ అవుతుంది, అందరికీ రీచ్ అవుతుంది మన ఛానల్ వీడియోస్. మీరు ఏమన్నా సజెషన్స్ ఏమైనా ఉన్నా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. ఓం నమః శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.